ఆరో మాట మీద దృష్టి పోయింది. మరి ఆరో మాట నన్ను ఎవరూ చెప్పమని అడగలేదు, కానీ నా అంతటి నేనే నిర్ణయం తీసుకుని మరి ఈ మాట నేను చెప్తానని చెప్పి మరి మెసేజ్ పెట్టడం జరిగింది. నాకు ఇచ్చారు. అందుని బట్టి నేను దేవుని స్తుతులు చెల్లించుకుంటున్నాను. మరి <clears throat> యోహాను సువార్త 19 అధ్యాయం 30వ వచనంలో ఈ మాట ఉంటుంది. ఏమని ఉంటుందంటే, సమాప్తమైనది అంటే సమాప్తము అంటే ఏం సమాప్తం చేశాడు దేవుడు మన కొరకు సిలువలో, మరి ఏమి సమాప్తం చేశాడని పలుకుతున్నాడు అని అంటే ఇక్కడ కొన్ని విషయాలు మనం చెప్పుకోవచ్చు. ఏంటి అని అంటే, ఆయన బీదలకు సువార్తని ప్రకటించాడు. మరి బీదలకు సువార్తను ప్రకటించడానికి, మరి చెరలో ఉన్న వారిని విడిపించడానికి లూకా సువార్త 4 అధ్యాయము 18, 19 వచనాల్లో ఉంటుందన్నమాట ఈ మాట. బీదలకు సువార్తను ప్రకటించడానికి
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డు వారికి చూపును కలుగుటకు ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు.
చాలు. ఈ మాటకి మరి సమాప్తము చేశాడు అనే మాటకి అర్థము, మరి బీదలకు సువార్తను ప్రకటించడానికి ఆయన మరి సిలువ ఎక్కి ఉన్నాడు. ఆ మాటను నెరవేర్చడం కోసం మరి ఇవన్నీ చెప్పి ఉన్నాడు. చెరలో ఉన్న వారిని విడిపించుటకు, మరి కష్టాల్లో ఉన్న వారిని విడిపించుటకు, మరి సమస్త ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నవారిని విడిపించుట కొరకు ఆయన మరి ఈ యొక్క సమాప్తం అనే మాటను పలికి ఉన్నాడు. మరి అలాగే యోహాను సువార్త 10:10లో కూడా ఉంటుంది. ఏమని ఉంటుందంటే, గొర్రెలకు జీవము కలుగుటకు ఆయన మరి వచ్చి ఉన్నాడు. అది ఎలాంటి జీవం అంటే సమృద్ధి అయినటువంటి జీవము. మరి సమృద్ధి అయినటువంటి జీవం మనందరికీ ఇవ్వటానికి యోహాను 10:10లో ఉంటుందన్నమాట ఆ మాట.
దొంగ
దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చాలండి. అయితే ఇక్కడ ఏంటంటే గొర్రెలకు జీవం ఇవ్వడానికి వచ్చాడు. అది ఎలాంటి జీవం అంట? సమృద్ధి అయినటువంటి జీవాన్ని ఇవ్వడానికి మనందరికీ. మరి నిజంగా ఆయన సిలువలో మరి ఈ మాట పలికి ఉండకపోతే మనకి మరి నిజంగా మరి విడుదల అనేది రాదు. ఎందుకంటే ఈ మాట నిజంగా చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. కొంతమందిని చూసినప్పుడు మనము మన కుటుంబంలో ఒక వ్యక్తి మనకి తెలిసిన వారైనా ఎవరైనా మరి ఇంకా కొద్ది రోజుల్లో ఇంకా నేను చనిపోతున్నాను అన్న సమయంలో ఈ మాట మరి సమాప్తం, ఇంకేముంది నా పని అయిపోయింది. మొన్న ఈ మధ్య మా వారు అంటా ఉన్నారు, లిఫ్ట్ చేయించి మరి అన్ని పనులు చేయించి డబ్బులు అయిపోయినాయి, ఇక అయిపోయింది నా పని కూడా, డబ్బులు అయిపోయింది నా పని కూడా అయిపోయిందని మరి తను అనడం నేను వింటూ ఉన్నాను. ఏంటంటే అలా అంటారు, నీ పని అయిపోవడం ఏంటి, ఇప్పుడే నీ పని స్టార్ట్ అవుతుందని నేను అన్నా.
భలే స్టార్ట్ అవుతుందిలే అని అంటా ఉన్నారు. అయితే మరి మనుషులంగా మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ఇంకంతా అయిపోయిందని చెప్పేసి మనల్ని మనం కించపరుచుకుంటూ ఉంటాము. కానీ దేవుడు సిలువ పైన పలికినటువంటి ఈ యొక్క సమాప్తం అనే మాటకి మరి నిజంగా ఎంతో జీవం ఉన్నదన్నమాట. ఆ మాట మరి పలికి ఆయన చేసి చూపించాడు. అలాగే ఇంకో మాట ఏమని ఉంటుందంటే 1 యోహాను 3:8లో అపవాది క్రియలను లయపరచడానికి కూడా ఆయన మరి యొక్క సమాప్తం అనే మాటను పలికి ఉన్నాడు. దేవుని రాజ్యాన్ని కట్టాడు, దానిని జయించాడు. మరి సమస్తము ఆయన చేయడానికి మరి నిజంగా ఈ సమాప్తం అనే మాట మరి పలికి ఉన్నాడు. మనం దీనికి భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే ఆయన సమస్తాన్ని మరి చేసి ఉన్నాడు, సమాప్తం చేసి ఉన్నాడు, ప్రతిదాన్ని సమాప్తం చేశాడు. నిజంగా అనుకుంటారు అందరూ, ఇంక అయిపోయిందిరా బాబు, యేసు ప్రభువుని ఇంతగా కొట్టారు, హింసించారు, బాధ పెట్టారు, ఇబ్బంది పెట్టారు, అయిపోయింది ఇంకేన పని, ఈయన రక్షించుకోలేడు అని చెప్పని అందరూ హేళన చేశారు. అయినప్పటికీ కూడా మరి నిజంగా దేవుడు ఏం చేశాడండి, ఈ యొక్క మాటకి అర్థాన్ని చూపించాడు. ఏంటంటే బీదలకి మరి సువార్తను ప్రకటించాడు, క్రుంటి వారికి కాళ్ళనిచ్చాడు, గ్రుడ్డి వారికి చూపునిచ్చాడు. మరి అనేకమైనటువంటి ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించడం కొరకు, మరి చెరలో ఉన్న వారిని విడిపించడం కొరకు ఆయన మరి సమాప్తం చేసి ఉన్నాడని నిరూపించుకోవడం కోసమే. ఆయన ఏదో పని లేక మరి సమాప్తం అయిందని చెప్పి పలకలేదండి. నిజంగా మరి ఆయన ఇది రుజువు చేసుకోవడం కోసమే, ఒక నిరూపణ కొరకు మరి ఈ యొక్క మాటను పలకడం జరిగిందని మనం ఇక్కడ తెలుసుకోవాల్సిందిగా మరి ఉంటూ ఉంది. అలాగే మరి పాపులను రక్షించడానికి కూడా ఆయన మరి ఈ యొక్క లోకానికి వచ్చి ఈ యొక్క మాటని పలికినట్లుగా సిలువలో మనము చూస్తూ ఉన్నాము. పాపులను రక్షించడానికి నిజంగా మరి మనం పాపములో కొట్టుమిట్టాడుతున్నప్పుడు మరి మనంతట మనమైతే రక్షించుకోలేము. కానీ మరి దేవుడు సిలువ పైన మరణించి మరి ఈ యొక్క సమాప్తమైనదనే మాటను పలికి మరి ఈ విధంగా మరి మనందరినీ పాపములో జీవిస్తున్న మనలను, తల్లి గర్భములోనే మనం పాపములో పుట్టి పాపములో పెరుగుతున్న మనలను రక్షించుట కొరకు ఆయన ఏం చేశాడు, మరి సమస్తాన్ని సమాప్తం చేసి ఉన్నాడు. మరి ఈ యొక్క మాటను మనం గుర్తు చేసుకున్నట్లయితే 1 తిమోతి 1:15లో పాపులను రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడనే మాట అక్కడ రాయబడి ఉంటుంది. మరి ప్రతిదాన్ని నేను తీసి చూపించాలని అనుకోవట్లేదు, నేనే కొన్ని చదువుతున్నాను, చదవచ్చు తీసినట్లయితే. 1 తిమోతి 1:15 పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మతగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునై యోగ్యమునై ఉన్నది.
అదండి, పాపులను రక్షించుటకు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. మరి యేసు అంటే మరి అర్థం ఏంటంటే రక్షకుడు, క్రీస్తు అని మనం అర్థం చేసుకోవాలి. ఆయన పోలికలో పుట్టినటువంటి మనల్ని మరి రక్షించి నిజంగా ఆయన మరి ఎంతో గొప్పగా మరి ఈ యొక్క శిలువ మరణాన్ని ఆయన భరించి ఉన్నాడు. అలాగే రోమా 10:4లో కూడా ఉంటుంది ఏంటంటే ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడం కోసమే ఆయన ఈ లోకానికి వచ్చి మరి ఈ సమాప్తం అనే మాటను పలికి ఉన్నాడు. ఏంటంటే ఈ రోజుల్లో చూసినట్లయితే మొదటిగా పాలబ్రం గారు అన్నారు కదా, మా చర్చిలో అయితే ఏడ్చుకుంటుంటారని. నిజంగానే తెలియనప్పుడు అదే చేశాము. ఈ యొక్క ధర్మశాస్త్రం అనేది మనకు తెలియనప్పుడు నేను చేసింది కూడా అదే పని. ఇంకా ఈ రోజు గుడ్ ఫ్రైడే వచ్చిందంటే ఏడ్చుకుంటే కూర్చోవాలి, అన్నం తినకూడదు, పాత బట్టలు వేసుకోవాలి, చినిగిపోయిన మరి చింపురు జుట్టు వేసుకోవాలి, ఏడ్చుకుంటూ కూర్చోవాలి. ఎందుకంటే యేసు ప్రభు చనిపోయింది కాబట్టి. ఆయన సిలువలో కరుణామయుడు అనే సినిమా చూసుకుంటూ మరి ఎంతో కళ్ళన్నీ వాసే వరకు, ముఖం వాసే వరకు ఏడ్చేవాళ్ళము. ఎందుకంటే ఆయన పడుతున్నటువంటి ఆ శ్రమలు చూడలేక, మరి ఆ బాధను భరించలేక, ఆయన అంత బాధపడుతుంటే ఇక్కడ చూస్తూ ఊరుకోలేక నిజంగానే చాలా ఏడుపు ముఖం, దుఃఖం ముఖంతో మనము ఉన్నట్లుగా మరి నిజంగా నాకు కూడా తెలుసు. ఎందుకంటే మేము హాస్టల్లో ఉన్నప్పుడు అదే విధంగా మేము పాటించాము తెలియనప్పుడు. అంటే ఈ ధర్మశాస్త్రం అనేది మరి కొట్టివేయబడక ముందు మరి నిజంగానే ఇలాంటి కార్యక్రమాలు ప్రతి క్రైస్తవ మరి సంఘాల్లో మనం చూస్తూ ఉన్నాము. ఎప్పుడైతే ఆయన ధర్మశాస్త్రాన్ని కొట్టివేశాడో మరి దాన్ని పాటించడానికి మరి వీలు లేకోకుండా ఆయన సమాప్తం చేసి ఉన్నాడో అప్పటి నుండి మనము ఇవన్నీ పాటించవలసిన అవసరం లేదు. అంటే ఏడవకూడదంటే ఏడవచ్చు, దానికి తప్పు లేదు. ఆత్మీయంగా ఒకవేళ నీకు ప్రార్థన చేస్తున్నప్పుడు కన్నీరు వస్తే ఏడవచ్చు, దానికి నేను తప్పు అని అనట్లేదు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రోజున మనము నిజంగా యేసు ప్రభును సిలువ వేశారని మాత్రం మనం ఏడవడానికి వీల్లేదు. ఎందుకంటే మరి చిన్నపిల్లలను చూసినట్లయితే వాళ్ళు ఏం చెప్తారంటే మరి సండే, మండే అండ్ లాస్ట్లో ఏమంటారు, అండ్ సాటర్డే అంటారు. అంటే అది ఎండ్ అనే మాట ఏంటి, ఈఎండి ఎండ్ కాదు, ఏఎండి ఎండ్. ఏఎండి ఎండ్ అంటే అది ఇంకా అది ముగియలేదు, మరియు మరియు అంటే ఇంకా అది కొనసాగించబడుతూ ఉన్నది, అది ఎప్పుడు కూడా ముగించబడలేదు. ఎందుకంటే ఆ సమాప్తం అనే మాట మరి ముగించబడింది అనే దానికి అది అర్థం కాదు. ఎందుకంటే నిజంగా మరి ఈ యొక్క <clears throat> ధర్మశాస్త్రాన్ని కార్య ఆరంభము కంటే కార్యాంతము చాలా మేలు అని మరి ఒక వాక్యంలో చదువుతాం. లూకా సువార్త 22:43లో ఉంటుందండి. మరి ప్రసంగి 7:8 చూడండి, అందులో ఉంటుంది కార్యారంభము కంటే కార్యాంతము మేలని. మరి నిజంగా మరి కార్యము మనం ఎంతో గొప్పగా ప్రారంభిస్తాము, కానీ దాన్ని ముగించే వరకు కూడా మరి అంతే గొప్పగా మనం ఉండాలి. అలా ఉండడము కొన్నిసార్లు మనం తప్పిపోతూ ఉంటాము. మనం అలాంటివి చెయ్యలేమనే దేవుడు ఇవన్నీ మన కోసం చేసి ఆయన ముగించాడు, ఆయన సమాప్తమని చెప్పాడు. చదవండి అమ్మా.
కార్యారంభము కంటే కార్యాంతము మేలు. అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు.
చాలు. కార్య ఆరంభము కంటే అంటే కార్యము మనం ఎన్నోసార్లు ఏదైనా మొదలు పెడతాము, మొదలు పెట్టేటప్పుడు ఎంతో ఉత్సాహంగా మొదలు పెడతాం, కానీ అది ముగించేటప్పటికి మనలో ఉజ్జీవం పోతుంది, మనలో ఆరాటం పోతుంది, ఫస్ట్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ పోతుంది, అన్నీ పోతాయి. ఎప్పుడైతే మనం ఆది నుంచి అంతవరకు ఒకే రీతిగా ఉండడానికి మన వల్ల కాదు అని చెప్పని దేవుడు ఏం చేశాడంటే ఆయనే నా బిడ్డల వల్ల ఇది కాదు, వీళ్ళు చెయ్యలేరు, వీరు భరించలేరు అని చెప్పని దేవుడే ఏం చేశాడు, కార్య ఆరంభము నుంచి అంతం వరకు కూడా ఆయనే చూసుకొని మరి సిలువలో మన కొరకు సమాప్తమైందని చెప్పడానికే ఇది చేసి ఉన్నాడని మనం తెలుసుకోవాలి. అలాగే కొలసి 2:13లో కూడా అంటది, ఏమని ఉంటుందంటే సిలువలో మరి బిగ్గరగా కేక వేస్తాడు, ఏమని అంటే సమాప్తమైంది అని. అది సమాప్తమైంది అని బిగ్గరగా ఎప్పుడైతే కేక వేస్తున్నాడో అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విజయోత్సవానికి అది ఒక గుర్తు. విజయోత్సవం అంటే ఈ యొక్క కేక వేసి సమాప్తమైందని ఎప్పుడైతే మనకు చెప్తున్నాడో ఆ మాటకి <clears throat> మనకెంతో మన జీవితాల్లో మరి సంతోషాన్ని నింపడం కోసమే ఆయన ఇది జరిగిస్తూ ఉన్నాడు. చదవండి అమ్మా, కొలసి 2:13.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందుక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను.
చాలండి. ఇదండి దేవుడు వ్రాతపూర్వకమైనటువంటి మాట రాస్తూ ఉన్నాడు. ఏమనంటే సిలువలో పలికాడు అనమాట. ఏమని మరి సమాప్తమైందని విజయోత్సవానికి అదొక గుర్తుగా మరి ఈ మాట పలకడం జరిగింది. మరి నిజంగా ఒకవేళ ఆ సమాప్తం అనే మాట కనుక పలికి ఉండకపోతే మన జీవితాల్లో సంతోషం అనేది, సమాధానం అనేది ఉండకపోయేది. మరి నిజంగా ఆయన సమాప్తమని పలికి మరి పరిపూర్ణమైనటువంటి విధేయతను చూపించాడు. పరిపూర్ణమైనటువంటి మరి ఎంతో మరి నిజంగా చూపించాడు. మరి ఆయన చిత్తానికి తల ఒగ్గాడు, ఆయన చిత్తాన్ని కూడా నెరవేర్చాడు. మరి రెండో తిమోతి 4:6లో కూడా చూసినట్లయితే అపోస్తులుడైనటువంటి పౌలు యవనస్తుడైనటువంటి తిమోతి పత్రిక రాస్తూ ఇలా అంటున్నాడు. ఏమనంటే కారణ జన్ముడిగా పుట్టాడు. గురి లేనటువంటి ఈ యొక్క బ్రతుకు మరి గ్రుడ్డు బ్రతుకుగా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే మనము ఈ లోకంలో మరి అన్నీ తెలిసి కూడా గ్రుడ్డితనంలో జీవిస్తూ ఉన్నామని చెప్పి, అంధకారంలో జీవిస్తున్నామని చెప్పి మనం అలా జీవించడానికి వీల్లేదని మరి దేవుడు ఏం చేశాడు? మరి మనం మన యొక్క భారం అంతా ఆయన మీద వేసుకొని ఆయన భరించి ఆయన సిలువలో ఒక కారణ జన్ముడుగా మరి మన యొక్క పాపములను ఆయన మీద వేసుకొని ఆయన మరి భరించాడు. కాబట్టి మనకు ఒక మరి ఏమొచ్చింది? మన బ్రతుకుకి ఒక గురి అనేది వచ్చింది కదండి. మన బ్రతుకులో ఒక గురి, గుర్తింపు అనేది రావాలి అంటే మనం ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని అంతా అయిపోతేనే ఒక మరి మనకు సాటిస్ఫాక్షన్. అలాగే మరి దేవుడు కూడా మరి శిలువ పైన మరి మరణించి ఆయన ఆఖరి వరకు ఈ యొక్క త్యాగాన్ని భరించి ఉండకుండా ఉండుంటే మరి నిజంగా మనకి ఈ యొక్క గుర్తింపు అనేది రాదు. ఎందుకంటే మన పాపములను మనమే మోసుకుంటూ పోతే మనకి ఒక గుర్తింపు అనేది ఉండదు. మన పాపములను మనమే మన మీద ఉంచుకున్నట్లయితే మనకి ఒక మరి మంచి ఇది అనేది ఉండదన్నమాట. ఆయన మరి సాతాను యొక్క శిరస్సును కూడా చితగ్గొట్టడానికి మరి సమాప్తం చేశాడు. మరి సాతాను యొక్క మరి తలని చితగ్గొట్టాడు. మొత్తానికి ఈ యొక్క ఆ సాతాను కూడా దేవుణ్ణి ఎన్నోసార్లు శోధించింది. మరి శోధించినప్పుడు కూడా ఆయన మరి భయపడుకోకుండా సాతానుని కూడా ఎదిరించగలిగే శక్తి ఆ దేవుడికి మరి ఇచ్చి ఉన్నాడు. మరి రోమా 10:4లో కూడా ఒక మాట ఉంటుంది. మరి ధర్మశాస్త్రాన్ని సమాప్తం చేశాడు. ధర్మశాస్త్రంలో ఏమేమి రాయబడి ఉందంటే,
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
అదే ధర్మశాస్త్రం సమాప్తం చేశాడు. ఈ యొక్క ధర్మశాస్త్రం ద్వారా మనుషులను చంపడం కాదు, కానీ మరి నిజంగా మరి క్రీస్తు ప్రేమ చేత మనుషులను మనం ఏం చేయాలి? మరి రక్షించుకోవడం కోసం దేవుడు అప్పుడు ఆలోచన చేశాడనమాట. ఎందుకంటే ఆలోచన చేసి మరి మనలను నిరపరాధులుగా ఉండడానికి వీల్లేదని చెప్పి ఆయనే మరి ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని కొట్టివేస్తూ సమస్తం కూడా ఆయన మరి చేసి సమాప్తం చేశాడు. ఆయన యేసుక్రీస్తు సిలువలో మరి సమస్త ప్రవచనాలను కూడా నెరవేర్చాడు. ఆయన అన్నిటినీ కూడా మరి నెరవేరుస్తూ మన కొరకు ఎంతో మరి త్యాగాన్ని చేసినటువంటి మన యేసయ్య. అలాగే మరణపు ముళ్ళును కూడా విరిచినటువంటి యేసయ్య. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడని మరి అడుగుతున్నప్పుడు మరి నిజంగా దాన్ని కూడా ఆ యొక్క మరణపు ముళ్ళును విరిచేంత శక్తి మానవులుగా మనకు లేకపోయినప్పటికీ కూడా ఆయనే మరి మనం భరించవలసినటువంటి, మనము పొందవలసినటువంటి ఆ యొక్క మరి ముళ్ళు మనకి ఒకవేళ మరి ఇద్దరు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరి దగ్గరికి ఒక కందిరీగ వచ్చింది అనుకోండి, దాన్ని చూసి ఎంత భయపడి బరాబరా లేచి వెళ్ళిపోతాం. ఎందుకని? అది కుడుతుందని అందరికీ భయం. ఆ యొక్క మరి ఆ కందిరీగ మన మీద వాలినప్పుడు మరి అది మనని దానికి ఉన్నటువంటి ముళ్ళు ఎవరిపైన విరుస్తుందోనని చెప్పని భయపడిపోయి అందరం ఇక్కడ నుంచి లేచి వెళ్ళిపోతాం. ఒక తేనెతొట్టి ఇక్కడ ఉందనుకోండి, దాన్ని చూసి ఎంతో మనం భయపడతాం. మరి భయపడినప్పుడు ఆ ముళ్ళు, ఆ యొక్క పురుగు ఎవరి మీదైనా వాలాలని అటు ఇటు తిరుగుతున్నప్పుడు మరి అందరికీ భయం వేస్తుంది. ఎవరి మీదో ఒకరి మీద అది కుడుతుంది అనమాట. కుట్టినప్పుడు మనము ఏం చేస్తాము? భయపడిపోతూ ఉంటాం. ఒకరికి కుట్టినప్పుడు ఇంకొకళ్ళు భయపడతాం. భయపడుతున్నప్పుడు అదేమవుతుంది? ఇంకా దానిలో ముళ్ళు ఒక వ్యక్తి పైనే విరుస్తుంది ఆ ముళ్ళు. ఇంకో వ్యక్తి పక్కన ఉన్నటువంటి వాళ్ళు భయపడతారు. ఎందుకు భయపడతారు? నన్ను కూడా కరుస్తుందేమో, నాకు కూడా ముళ్ళు విరుస్తుందేమో అని చెప్పని భయపడతాం. అయితే భయపడుతున్నప్పుడు మన యేసయ్య కూడా చేసినటువంటి పని ఏంటో తెలుసా? ఆ యొక్క మరణపు ముళ్ళును ఆయన గనక విరవకపోయి ఉండుంటే ఈ రోజున సమాప్తం అయ్యేది కాదు. ఆయన చేసినటువంటి త్యాగం ఏది కూడా సమాప్తం అయ్యేది కాదు. కాబట్టి మరి నిజంగా ఈ రోజున మనం ఎంత గొప్పగా ఈ యొక్క సిలువ ధ్యానాలు 7 మాటల పైన ధ్యానం చేస్తున్న మనము సమస్తాన్ని చూసుకునే దేవుడు మనకున్నాడన్న ధైర్యముతో, అలాంటి గొప్ప నిరీక్షణతో సమస్తాన్ని సమాప్తము చేశాడు. ఇంకా ఆయనని హేళన చేశారని చెప్పని అందరూ అనుకుంటున్నారు, కానీ అది హేళనగా కాకోకుండా ఆయన నిజంగా నిరూపించాడు, చేసి చూపించాడు. మరి నిజంగా అది ఎంతో గొప్ప ధన్యతగా మనం భావించాలి. మరి సమయం ఇచ్చినందుకు మీకు నా వందనాలు. ఏదో సింపుల్, నన్ను అందరూ టార్గెట్ చేశారు కాబట్టి ముగిస్తున్నాను.
మంచిదమ్మా, సంతోషం.